Praise the lord. ఈరోజు బైబిలు ధ్యానము, నీ ఇంటిని శుద్ధి చేసికొనుము, దానివలే నీవు శాపగ్రస్తుడవు కాకుండునట్లు నీవు హేయమైన దాని నీ ఇంటికి తేకూడదు. అది శాపగ్రస్తమే గనుక దాని పూర్తిగా రోసి దాని యందు బొత్తిగా అసహ్యపడవలెను. ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము. ఈ వాక్యము టెలివిజను టీవీ పెట్టెను తమ యింటిలోనికి తీసుకొని రాకూడదని హెచ్చరిక చేయుచున్నట్లుగా అనేక పరిశుద్ధులు తెలియపరచిరి. వర్ధమాన టెలివిజన్ కార్యక్రమములలో కనబడు హేయ కృత్యములు చరిత్రలోని విషయములకు ఈడుజోడు లేనివై ఉన్నవి. హత్యలు, స్త్రీ పురుషుల అశ్లీల ప్రవర్తన, దొంగతనములు, విడాకులు మొదలైనవి ఈ పిచ్చి పెట్టెలో ప్రసారమగుచున్న కార్యక్రమముల ద్వారానే జరుగుచున్నవని సంఖ్యాశాస్త్రము బయలుపరుచుచున్నది. ఒకసారి సమూయేలు అను ఒక మంచి దేవుని బిడ్డ చాలా రోగి ఆయెను. అతడు తన జీవితమును పరీక్షించుకొని ఎందుకు తాను ఇంకా రోగిగానే ఉన్నాడని విషయమును దేవుని యొద్ద విచారించుచుండెను. ఒకరోజు ఒక కల కనెను. ఒక దయ్యము తన ఇంటి కప్పు మీద అనగా టీవీ ఏరియల్ మీద కూర్చుండెను. ఈ ఏరియల్ ద్వారా ఈ దయ్యము వ్యాధులతో సహా అనేక దయ్యములను తన ఇంటిలోనికి పంపించుచుండెను. సమూయేలు వెంటనే ఆ టీవీని తన ఇంటి నుండి తీసివేసెను. అతడు తక్షణమే పూర్ణ స్వస్థత నొందెను. దేవుని బిడ్డ, ఈ హేయకరమైన మాయాజాలపు పెట్టె నీ ఇంటిలో ఉన్నందున ఒకవేళ వ్యాధి అనే దయ్యము నీ ఇంటిని విడవకుండా ఉండవచ్చును. నీ ఇంటిని శుద్ధి చేసుకొనుము. సర్వకృపానిధి గల దేవుడు నీ హృదయమును నీ ఇంటిని శుద్ధముగా కాపాడును కాక. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.